Bharat Pakistan మధ్య కాల్పుల విరమణ ఒప్పందం రేపటితో ముగియనుంది. What next అన్నది ఇప్పుడు కీలకంగా మారింది. ఇటీవల జరిగిన హాట్లైన్ చర్చల్లో సీజ్ ఫైర్ పొడిగింపు ఈ నెల 18 వరకు కొనసాగించేందుకు భారత్, పాక్ నిర్ణయించాయి. 18 తర్వాత ఏంటన్నది ఉత్కంఠ రేపుతోంది. ఇప్పటివరకు జరిగిన చర్చలు మిలిటరీ స్థాయిలోనే జరిగాయి. రాజకీయ స్థాయిలో చర్చలు జరిపితే సమస్యలు ఎంతవరకు పరిష్కారం అవుతాయనేది చర్చనీయాంశంగా మారింది. అయితే ఇటీవల పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ చేసిన ప్రకటన కొత్త చర్చకు దారితీసింది. మే 18 వరకు మాత్రమే కాల్పుల విరమణ అమల్లో ఉంటుందని అనటంతో ఇరు దేశాల మధ్య మళ్లీ సైనిక ఘర్షణ తలెత్తే అవకాశాలు ఉన్నాయా అనే ప్రశ్నలు ఊపందుకున్నాయి. పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ప్రకటన వెనుక కుట్ర దాగి ఉండవచ్చని కొందరు విశ్లేషిస్తున్నారు. ముఖ్యంగా సింధు జలాల ఒప్పందంపై పాకిస్తాన్ ఏదో వ్యూహం పన్నుతోందని అనుమానిస్తున్నారు. డీజీఎంఓ స్థాయిలో జరిగిన చర్చల ద్వారా మొదట మే 12 వరకు, తర్వాత మే 14 వరకు, చివరకు మే 18 వరకు కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. ఉగ్రదాడి తర్వాత గత 3 వారాల్లో భారత్ తీసుకున్న కఠిన చర్యల పట్ల పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరవుతోంది. ముఖ్యంగా సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయటం దాయాదిని కలవరపరుస్తోంది. కాల్పుల విరమణ ప్రకటించినప్పటికీ సింధు జలాల ఒప్పందంపై చర్చించే ప్రసక్తే లేదని భారత్ తేల్చి చెప్పింది. ఉగ్రవాదం, పాక్ ఆక్రమిత కాశ్మీర్పై మాత్రమే చర్చలు ఉంటాయని స్పష్టం చేసింది. దీంతో పాకిస్తాన్ సింధు జలాల ఒప్పందంపై చర్చించేందుకే భారత్ను రాజకీయ చర్చల్లోకి లాగాలని పాకిస్తాన్ ప్రయత్నిస్తోందనే వాదనలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో మే 18 తర్వాత పరిస్థితి ఎలా మారుతుందో, ఇరు దేశాల మధ్య సంబంధాలు ఏ మలుపు తిరుగుతాయో అన్నది ఉత్కంఠ రేపుతోంది. ఏప్రిల్ 22న పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిలో 26 మంది పౌరులు మరణించిన తర్వాత ఉద్రిక్తతలు పెరిగిన తర్వాత కాల్పుల విరమణ జరిగింది. ప్రతీకారంగా భారత్ మే 7న ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం రేపటితో ముగియనుంది. What next అన్నది ఇప్పుడు కీలకంగా మారింది. ఇటీవల జరిగిన హాట్లైన్ చర్చల్లో సీజ్ ఫైర్ పొడిగింపు ఈ నెల 18 వరకు కొనసాగించేందుకు భారత్, పాక్ నిర్ణయించాయి. మరి 18 తర్వాత ఏంటన్నది ఉత్కంఠ రేపుతోంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాజు టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాజు.
ఎస్ భోగి, రేపు డీజీఎంఓలకు సంబంధించినటువంటి హాట్ లైన్ చర్చలు జరగనున్నాయి. భారత్ పాక్ మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులను పూర్తిగా కూడా ఏదైతే సాధారణ పరిస్థితులుగా మార్చేందుకు మొదట ఏ విధంగానైతే డీజీఎంఓలు హాట్ లైన్ లో మాట్లాడుకున్నారో దానికి అనుగుణంగానే ప్రస్తుతం సీజ్ ఫైర్ ఒప్పందం కొనసాగుతుంది. అయితే ఇది రేపటి వరకు మాత్రమే ఉన్నటువంటి నేపథ్యంలో రేపు మరొకసారి రెండు దేశాల director of general military operations ఇద్దరు కూడా మాట్లాడుకోబోతున్నారు. సో ఆ తర్వాత ఎటువంటి నిర్ణయం కొనసాగబోతుంది అనేది ప్రస్తుతం ఉత్కంఠగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే ఏప్రిల్ 22వ తేదీన పహల్గామ్ లో ఉన్నటువంటి బైసరన్ వ్యాలీలో 26 మందిని ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. ఆ తర్వాత ఆచితూచి పూర్తి సమాచారంతో భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ లో ఉన్నటువంటి 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసింది. అంతేకాదు, ఆ తర్వాత జరిగినటువంటి మిసైల్ దాడుల్లో సైతం ఎయిర్ బేస్లను, పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఎయిర్ బేస్లతో పాటు మరికొన్ని నగరాలపై కూడా దాడి చేసినటువంటి పరిస్థితి కనిపించింది. ఇప్పటికే ఈ విషయంలో పాకిస్తాన్ ప్రధానమంత్రి సైతం స్పష్టంగా చెప్పారు, తమ ఎయిర్ బేస్ల్లో తీవ్ర నష్టం జరిగిందని. ఈ నేపథ్యంలో రేపు జరిగేటటువంటి హాట్ లైన్ చర్చల్లో ఏం జరగబోతుంది? వాస్తవానికి ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ సాధారణ పౌరులను టార్గెట్ చేస్తూ ఏదైతే ఎల్ఓసికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాల్లో దాడులు చేసింది. దాంతో భారత ప్రజలు వాళ్ళ ఇల్లు కూడా, భారత ప్రజలు చనిపోవడమే కాకుండా వాళ్ళ ఇల్లు సైతం ధ్వంసమయ్యాయి. సో ఈ నేపథ్యంలో రేపటి చర్చలు మాత్రం చాలా కీలక ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. అయితే పాక్ మాత్రం సింధు జలాల నిలిపివేత, ఎప్పుడైతే పహల్గాం ఉగ్రదాడి ఘటన తర్వాత పాకిస్తాన్ పైన దౌత్యపరమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటూ భారత్ కీలక అమలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగా సింధు జలాలను నిలిపివేస్తున్నట్టు ప్రకటించింది. అయితే ఆ సింధు జలాలను పునరుద్ధరించాలని చెప్పి ఇప్పటికే పాక్ ప్రయత్నాలు చేస్తుంది. మరోపక్క పాక్ పైన ఏ విధంగానైతే కొన్ని నిషేధాజ్ఞలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగించాలనే ఆలోచనతో పాక్ ప్రయత్నాలు చేస్తుంది. కానీ భారత్ నుంచి కొన్ని విషయాలను స్పష్టంగా చెప్తున్నారు. చర్చలు ఏమైనా జరిగాయంటే ఖచ్చితంగా పిఓకే ఏదైతే పాక్ ఆక్రమిత కాశ్మీర్, దాంతో పాటు పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాదుల అంశంపైనే మొదట చర్చలు జరగాలి. ఒకేసారి రక్తం ఒకేసారి నీరు ప్రవహించడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు అనే విషయాన్ని భారత్ స్పష్టం చేస్తుంది. దానికి అనుగుణంగానే రేపు సీజ్ ఫైర్ అంశంలో జరిగేటటువంటి డీజీఎంఓల సమావేశం కీలక ప్రాధాన్యతను సంతరించుకుంది. భోగి.
Thank you Raju.